హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజైతే మన సిరీ స్టాట్లో ఆలయ దర్శిని బాలో భాగంగా కార్తీక మాసం సందర్భంగా పంచారామ క్షేత్రాల్లోని ఒక దేవాలయానికి అయితే వచ్చాము. సో ఈ దేవాలయం యొక్క చరిత్రను, అలాగే ఈ దేవాలయం యొక్క ఓపెనింగ్ టైం, క్లోజింగ్ టైంలను, ఈ దేవాలయం యొక్క విశిష్టతను మీకు ఈ వీడియోలో అందిస్తాను. సో మరి అదేదో దేవాలయం కాదు, పంచారామ క్షేత్రంలో ఒకటైన సామర్లకోట కుమార భీమేశ్వర స్వామి దేవాలయం. సో ఈ దేవాలయం చరిత్రను, అలాగే ఇక్కడ ఉండే ప్రతిష్టతను, అలాగే ఇక్కడ ఉండే ఆలయ సమయాల్ని మీకు అందిస్తాను. So first time Sri start channel చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel. ఈ సామర్లకోటలోని కుమార భీమేశ్వర దేవాలయము ఈ సామర్లకోటకి ఊరు బయట ఉంటుంది, 1 కిలోమీటర్ దూరంలో. సో ఈ దేవాలయానికి ఎలా చేరుకోవాలంటే మనకి సామర్లకోట అనేది రైల్వే స్టేషన్ యొక్క జంక్షన్ అనమాట. సో అక్కడ నుంచి మనకు 200 400 మీటర్స్ ఉంటుంది గుడికి. సో సింపుల్గా వచ్చేయచ్చు. అలాగే మీరు సామర్లకోట గుడికి కూడా కొన్ని బస్సులు వస్తుంటాయి. ఈ కార్తీక మాసంలో ఏంటంటే ప్రత్యేక బస్సులు ఉన్నాయి, అలాగే మనకి ఆటోలు అవి ఉంటాయి. సో సామర్లకోట బస్ స్టాండ్ నుంచి అయితే ఇక్కడ నుంచి మనకి పిఠాపురం 15 కిలోమీటర్లు ఉంటుంది. సో మీరు ఇక్కడికి వచ్చినప్పుడు పిఠాపురం కూడా సందర్శించండి, అది కూడా చాలా ప్రముఖ దేవాలయం. అలాగే అష్టదశ పీఠాలలో అదొక ఆలయం అనమాట. సో అయితే ఈ సామర్లకోటలోని కుమార భీమేశ్వర ఆలయము టైమింగ్స్ వచ్చి ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 12 వరకు ఉంటుంది. తర్వాత సాయంత్రం 4 గంటలకి రీఓపెన్ చేస్తారు. అదే కాదు, మధ్యాహ్నం ఇక్కడ ఏంటంటే అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. సో అన్నదానం కూడా మనం అక్కడ స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించవచ్చు. అలాగే సాయంత్రం 4కి ఓపెన్ చేసి 8 గంటలకి గుడి అనేది క్లోజ్ చేస్తారు. సో ఈ గుడికి వస్తే గుడి ముందు మనకి ఇక్కడ పుష్కరిణి ఉంటుంది. సో ఆ పుష్కరిణిలో అయితే స్నానం చేయండి. సో ఇక్కడైతే వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
సో ముందుగా పంచారామ క్షేత్రాలు అంటే ఏంటి, సో స్కంద పురాణంలో వాటిల్లో ఎలా ఉంది అనేది ఒకసారి మనమైతే చూద్దాము. సో ముందుగా అయితే శ్రీనాథుడు రచించిన భీమేశ్వర పురాణంలో ఈ పంచరామాల ఉద్భవం గురించి ఒక కథ ఇలా ఉంది. క్షీరసాగర మదనంలో వెలువడిన అమృతాన్ని మహావిష్ణువు మోహిని రూపం ధరించి సురాసురులకు పంచుచుండగా పంపకంలో అన్యాయం జరిగిందని అసంతృప్తి చెందిన రాక్షసులు త్రిపురణులు నాథులు నేతృత్వంలో తీవ్రమైన జపాతపలను ఆచరించగా శివుడు మెచ్చి వారికి వరమిచ్చాడు. కొత్తగా సంపాదించిన శక్తితో రాక్షసులు దేవతలను అనేక విధాలకు గురి చేయడంతో వారు మహాదేవుణ్ణి శరణమాడారు. దేవతల మొల అలంకరించిన శివుడు దేవతల మీద జాలిపడి తన పాశుపతంతో రాక్షసులను వారి రాజ్యాన్ని కూడా బూడిద గావించాడు. శివుని ఈ రుద్రరూపంలోనే త్రిపురాంతకుడుగా ప్రసిద్ధికెక్కినది. ఈ దేవాసుర యుద్ధంలో త్రిపురాసులు పూజ చేసిన ఒక పెద్ద లింగం మాత్రం చెక్కు చెదరలేదు. దానిని మహాదేవుడు 5 ముక్కలుగా విధించారు. సో 5 వేరువేరు ప్రదేశాలందు ప్రతిష్ఠించడకు పంచిపెట్టడం జరిగింది. సో ఈ లింగ ప్రతిష్ఠ అనే 5 ప్రదేశాల్లో జరిగింది. సో దాన్ని మనం పంచలింగ క్షేత్రాలు అని చెప్పి మనం చెప్పుకుంటాం. అయితే ఈ పంచలింగ క్షేత్రాలు ఏంటంటే అమరారం అమరావతిలో, ద్రాక్షారామము, సోమారామం, కుమార భీమవరం, క్షీరారామం, ఈ 5 క్షేత్రాలలో ఉన్నాయన్నమాట. సో ఈ 5 క్షేత్రాలు ఏంటంటే మనకి 5 ప్రదేశాలలో ఉన్నాయి. సో అవి ఏమి అంటే ద్రాక్షారామం, అలాగే అమరావతి, అలాగే సామర్లకోట, భీమవరం, పాలకొల్లు. ఈ 5 క్షేత్రాల్లో పంచరామ క్షేత్రాలు అని చెప్పి చెప్పుకుంటారు. అలాగే స్కంద పురాణంలో కూడా ఒక చరిత్ర అనేది ఉంది. సో స్కంద పురాణం ప్రకారం వెళ్తే స్కంద పురాణంలోని తారకాసురుని వధఘట్టం ఈ పంచారామ పుట్టుక గురించి మరొకలా తెలియజేస్తుంది. సో హిరణ్యకశిపుని కుమారుడైన నిమూచి కొడుకు తారకాసుడే రాక్షసుడు. సో అతడు పరమేశ్వరుడు నుంచి ఘోర తపస్సు చేసి ఆయన ఆత్మలింగాన్ని వరంగా పొందుతాడు. అంతేకాకుండా ఒక అర్చకుడి చేతిలో తప్ప ఇతరులెవరి వల్ల తనకు మరణం లేకుండా ఉండేలా వరం పొందుతాడు. సో ఆ అర్చకుడు ఎవరు అంటే బాలుడు అనమాట. సో ఈ బాలుకులు తననేం చేయగలరని ఆ దానవీయుడు ధీమా. సమాజంగానే వరగతుడైన ఆ రాక్షసుడు దేవతల్ని బాధించడము, వరదానిని గెలుచుకుపోవడం జరిగిన పరిస్థితిలో అమిత పరాక్రమశీలి పరమేశ్వర రక్షితుడైన తారకాసుని సామాన్య బాలకులెవరు గెలవడం అసాధ్యమని గుర్తించి దేవతలు పరమేశ్వరుని తమ యొక్క అపూర్వ శక్తివంతుడైన బాలుణ్ణి ప్రసాదించమని ప్రార్థించారు. దేవతల కోరిక మేరకు శివబాలుడు కుమారస్వామి ఉదయించాడు. సో ఆయనే సుబ్రహ్మణ్య స్వామి.
ఆయన దేవతలకు సేనానిగా నిలిచి తారకాసుని సంహరించాడు. సో ఈ తారకాసుడు సంహరించినప్పుడు నేలకూలడంలో అతని ఎందున్న ఆత్మలింగం 5 ఖండాలుగా చేరింది. సో ఈ దేవతలు 5 లింగాశకాలుగా 5 చోట్ల ప్రతిష్ఠించారు. సో అవే పంచారామ క్షేత్రం అన్నమాట. సో ఏ క్షేత్రం ఎక్కడుందని చూసుకుంటే, సో భీమేశ్వరుడు వచ్చి ద్రాక్షారామంలో ఉన్నారు. సో భీమేశ్వరుడు అంటే కుమారరామస్వామిది వచ్చేసి సామర్లకోటలో ఉంది. అలాగే రామలింగేశ్వరుడు క్షీరారామం వచ్చి పాలకల్లులో ఉంది. అలాగే సోమేశ్వరుడు వచ్చి భీమవరంలో ఉంది. అలాగే అమరేశ్వరుడు వచ్చి అమరావతిలో ఉంది. సో ఈ 5 క్షేత్రాలు మీకు వీడియోలో కూడా అందిస్తాను. ఈ సామర్లకోట పూర్వం చామర్లకోట అని పిలిచేవారు. అలాగే శాంభవిదేవి కోట అని కూడా పిలిచేవారు. సో పాను పాను ఇప్పుడు సామర్లకోటగా పిలువబడుతుంది. సో దీనికి బ్రిటిష్ కాలంలో ఈ కోటకి ఎంతో చరిత్ర కూడా ఉంది ఇక్కడ సామర్లకోటకి. సో ఇక ఆలయ చరిత్రకు వస్తే ఈ మందిర నిర్మాణము 892లో ప్రారంభమై సుమారు క్రీస్తు శకము 922 వరకు సాగింది. ఈ ఆలయ నిర్మాణం చాలా చక్కని శిల్పకళ కలిగి ఇప్పటికీ పగుళ్ళు లేకుండా ఉంది. ఇక్కడ శివలింగం తెల్లని రంగులో ఉంటుంది. 1340 1466 మధ్యకాలంలో రాజ్యం చేసిన కాకతీయులు ఈ మందిరాన్ని కొంత పునర్నిర్మించారు. ఇక్కడ కాకతీయుల నాటి శిల్పకళను, అంతకు పూర్వపు తూర్పు చాళుక్యుల నాటి శిల్పకళను తేలిగ్గా గుర్తుంచుకోవచ్చు. ఇక్కడ అమ్మవారు బాల త్రిపుర సుందరిగా, శివుడు కాలభైరవుని రూపంలో కూడా ఉంటారు. 1147 1994 మధ్యకాలంలో ఈ ఆలయానికి సమర్పించిన విరాళాల గురించి శాసనాలు ఉన్నాయి. తెలుగు భాషకు సంబంధించిన అత్యంత ప్రాచీన శిలాశాసనాల్లో ఇది కూడా ఒకటని చెప్పి భావిస్తారు. ఇక ఈ ఆలయాన్ని నిర్మాణానికి వస్తే ఈ ఆలయం విశాలమైన ప్రకారాలతో, 4 ద్వారాలతో, కోనేటి జలాలతో చాళుక్యుల శిలాకల్ప నైపుణ్యాలను కలిగి ఉంటుంది. సో ఈ క్షేత్రాన్ని దర్శించగానే మనకి ఎంతో ఆహ్లాదం కలిగిస్తుంది, ఆనందం కలిగిస్తుంది. దేవాలయం లోపలి ప్రకారం వినాయకుడు, కాలభైరవుడు, వీరభద్రుడు, మహాకాళి శనీశ్వరుడు, నవగ్రహాలు కొలువు తీరి ఉంటాయి. ప్రధాన ద్వారానికి ఎడమవైపున బాల త్రిపుర సుందరి అమ్మవారి, కుడివైపున ఉయ్యాల మండపం కూడా ఉంటుంది. గర్భగుడిలో 2 అంతస్తుల వరకు పెరిగిన 14 అడుగుల భీమేశ్వరుడు శివలింగం ఉంటుంది. నిర్మాణ సమయంలో ఈ శివలింగం అంతకు అంతకు పెరగడంతో గమనించి శిల్పులు శివలింగం పైభాగాన చీలకొట్టారనే కథ స్థానికంగా వినిపిస్తుంది. ఇదే కథ ఈ ఆలయానికి 10 కిలోమీటర్ల దూరంలో పెద్ద బ్రహ్మదేవం పొలాలలో నిలువైన మాణిక్యాంబ సమేత రాజరాజేశ్వరుని విషయంలోనూ వినపడుతూ ఉంది.
ఎదురుగా 6 అడుగుల ఎత్తులో నందీశ్వరుడు ఆశీస్సుడై ఉంటాడు. గుడిలో స్వామివారికి ఎదురుగా మండపంలో ఉన్న నంది విగ్రహం ఏకశిలాచే చెక్కబడి ఉంది. ఆలయంలోని మండపం 100 రాతి స్తంభాలను కలిగి ఉంటుంది. రెండో అంతస్తు వరకు దాదాపు 14 అడుగులున్న ఈ శివలింగం సున్నపు రాయిచే నిర్మితమై శివలింగ ఆధారం క్రింద గదిలో ఉండగా లింగ అగ్రభాగంపై కప్పును చీల్చుకొని మొదటి అంతస్తు వరకు ఉండడం భక్తులు పూజలు అర్చనలు ఇక్కడే చేయుదురు. మొదటి అంతస్తులో ఉన్న లింగ దర్శనం తర్వాత కింద ఉన్న లింగపాద భాగాన్ని భక్తులు సందర్శించుకుంటారు. సో మొదటి అంతస్తుకు చేరుటకు ఇరువైపుల నుండి మెట్లున్నాయి. ఈ దేవాలయ నిర్మాణ పంచారామంలో ఒకటైన ద్రాక్షారామంలో భీమేశ్వర ఆలయం పోలి ఉంటుంది. అక్కడిలాగే ఈ దేవాలయం చుట్టూ రెండు ఎత్తైన రెండు ప్రకారాలు కలిగి ఉంటాయి. ప్రకారపు గోడలు ఇసుక రాయితో చేయబడినాయి. వెలుపలి ప్రకారపు గోడకు 4 దిక్కుల్లో 4 ప్రవేశ మార్గాలు ఉంటాయి. ప్రధాన ప్రవేశ ద్వారాన్ని సూర్యద్వారం అంటారు. గుడిలోని స్తంభాల మీద అప్సర బొమ్మలు చెక్కబడి ఉంటాయి. చాళుక్య వంశానికి చెందిన విక్రమాదిత్యుని పుత్రుడు చాళుక్య భీమేశ్వర కుమార పేరు మీదుగా ఇక్కడ శివునికి కుమారస్వామి ఆలయం అని చెప్పి ఉంటాయి. సో ఇక్కడ మహాశివరాత్రి అంగరంగ వైభవంగా స్వామివారికి అభిషేకాలు పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఈ ఆలయంలో గుడి వెనక భాగంలో స్వామివారి ప్రసాదం ఇస్తుంటారు, అంటే అన్నదానం చేస్తుంటారు మధ్యాహ్నం పూట. సో భక్తులు మీరు అందరూ ఇక్కడికి వచ్చినప్పుడు స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించండి. ఇక్కడ ఇంకో మహిమ కూడా ఉందండి. కోనేరుకి గుడికి మధ్యలో ఒక శివలింగం ఉంటుందండి. సో ఈ శివలింగం మన కోరికను కోరుకొని 18 కోనేరులోని నీళ్ళు కానీ ఇక్కడ కానీ పోస్తే, 18 బిందులు నీళ్ళు కానీ పోస్తే మనం అనుకున్నది నెరవేరుతుందండి. సో నెరవేరిన తర్వాత 108 అంటే మనం ఎన్నైతే అనుకుంటామో అన్ని బిందులు నీళ్ళు కోనేరులోంచి శివలింగం మీద అభిషేకం చేయాలి. అలాగే ఎవరైతే పెళ్ళి కాలేదనుకుంటున్నారో వాళ్ళు కానీ 40 రోజులు ఇక్కడ ఉండే లింగానికి కానీ అభిషేకం చేస్తే సో వాళ్ళ కోరిక నెరవేరవుతుందండి. సో ఇది పంచారామ క్షేత్రంలోని సామర్లకోటలోని కుమార భీమేశ్వర స్వామి వారి యొక్క విశిష్టత అలాగే ప్రాచీన చరిత్ర. సో మరొక ఆలయ దర్శనంలో కలుద్దాం. Thank you very much.